omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి ఈ ఉదయాన్నే ఒక్కసారి చూడగానే ఇది వినుబిడ్డా, క్షణంలో ఒక మంచి Miracle జరిపిస్తాను తల్లి, ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, ఆ Miracle ఏంటి అనేది మనం ఇప్పుడు బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు నా దగ్గరికి వచ్చి, బాబా నా జీవితంలో కూడా ఒక అద్భుతాన్ని జరిపించండి తండ్రి, మీ దర్శన భాగ్యం కల్పించండి అని ప్రతిరోజు అడుగుతున్నావు కదా. అలానే నాకు ఈ కాలాన్ని అనుకూలంగా మార్చు బాబా, ఆఖరి సమయంలో అయినా ఒక మిరాకిల్ని జరిపించి నేను కోరింది ఆశపడింది నెరవేర్చు తండ్రి, ఒక్కసారైనా నీ దర్శన భాగ్యం కల్పించు బాబా అని నా దగ్గర కన్నీరు పెట్టుకున్నావు కదా. కానీ తల్లి, నేను నీ చుట్టే నీ దగ్గరే ఉన్నానని నువ్వు గుర్తించలేకపోతున్నావు. నేను ప్రతిసారి నువ్వు ఆశపడింది నీకు ఇస్తూనే ఉన్నాను, నా దర్శన భాగ్యం కూడా నీకు కల్పిస్తున్నానమ్మా. కానీ నువ్వు నన్ను గుర్తించడం లేదు బిడ్డా. అందుకు నీకు ఒక ఉదాహరణ చెప్పనా? నా భక్తులు ఒకరు నా దగ్గరకు వచ్చి, బాబా నీతో మాట్లాడాలి, నాతో మాట్లాడరా అని అడిగారు. వెంటనే పెద్ద ఉరుములు వచ్చాయి. కానీ ఆ విషయాన్ని నా భక్తుడు గమనించలేదు. మళ్ళీ నా దగ్గరకు వచ్చి, బాబా ఒక్కసారి నాకు కనిపించండి అని శరణు వేడారు. వెంటనే ప్రకాశవంతంగా మెరుపులు వచ్చాయి. అది కూడా నా భక్తుడు గమనించలేదు. మళ్ళీ నాకు బదులు ఇవ్వు తండ్రి, నా ప్రశ్నలకు సమాధానం ఇవ్వు అని గట్టిగా పిలిచారు. వెంటనే ఒక కోయిల కూసింది. అయినా కూడా నా భక్తుడు గమనించలేదు. బాబా నన్ను ఒక్కసారి తాకండి అని అడగగానే ఒక సీతాకోక చిలుక చేతి మీద వాలింది. దాన్ని పట్టించుకోకుండా తరిమేశారు. ఇలా నా భక్తుడు అడిగినవన్నీ చేశాను, పలికాను, కనిపించాను, మాట్లాడాను, తాకాను. కానీ నా భక్తుడు నన్ను ఏమాత్రం గుర్తించలేదు, నన్ను కనిపెట్టలేకపోయారు. అడిగినవన్నీ చేశాక కూడా గుర్తించే శక్తి లేకుండా పోయింది. ఇలానే తల్లి, భగవంతుడు నువ్వు కోరుకున్నవన్నీ నీ చుట్టూనే ఉంచుతారు. వాటిని గమనించగలగాలి అంతే. నేను నీ చుట్టూ ఎన్నో అద్భుతాలు చేస్తున్నాను, కానీ నువ్వు వాటిని గుర్తించడం లేదమ్మా. నీ సాయి తండ్రి ఎప్పుడూ నీతో విశ్వం రూపంలో మాట్లాడుతూనే ఉన్నారు. దాన్ని నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. నేను నిన్ను స్వయంగా తాకుతాను అని అనుకోవద్దు బిడ్డా. ఒక పక్షిలా, జీవిగా, గాలిలో, ఇలా ప్రతి ఒక్క జీవిలో, ప్రకృతిలో నేను కలిసి ఉంటాను.
నేను నీ కళ్ళకే కాదమ్మా, నీ మనసుకి కూడా కొన్ని అద్భుతాలు చూపిస్తూనే ఉన్నాను. కొద్దిగా గమనించు. నువ్వు నన్ను అడిగిన ప్రతిసారి నీకు ఒక్కో మార్పుని ఇస్తూనే ఉన్నాను. అయినా కూడా నువ్వు ఇంతకుముందు నేను చెప్పిన భక్తుని వలె నా సంకేతాలను గుర్తించలేకపోతున్నావు. అలా నువ్వు నన్ను గుర్తించకుండా మళ్ళీ మళ్ళీ నా దగ్గరకు వచ్చి మార్పును జరిపించు తండ్రి, ఎప్పుడు మారుస్తారు అని అడుగుతూనే ఉన్నావు. నేను ప్రతిరోజు నీ జీవితంలో చిన్న చిన్న మార్పులు చేస్తూనే ఉన్నానమ్మా. వాటిని అర్థం చేసుకునేందుకు ప్రయత్నించు. వాటిని నువ్వు అర్థం చేసుకోలేకపోయినా, గ్రహించకపోయినా కానీ మార్పులు అనేటివి జరిపిస్తూనే ఉంటాను. అలా జరిపించే బాధ్యత నీ తండ్రిగా నాది. నా జీవితాన్ని నా బాబా మారుస్తారు అనే నమ్మకంతో ఉండు బిడ్డా. నమ్మకంతో పాటు కొంచెం ఓపికతో కూడా ఉండు. అంతా మంచిగా జరుగుతుంది. నువ్వు ఎప్పుడూ కూడా నా పాదాల దగ్గర నుంచి దూరంగా వెళ్ళకమ్మా. ఎందుకంటే నీ జీవితానికి ఒక మంచి దారి అవే చూపిస్తాయి. నీ పూర్తి నమ్మకం, ఆశ నాపై పెట్టు. తప్పకుండా నీ బాబా లీలలు నువ్వు తెలుసుకుంటావు. ఎవరైతే నన్ను ప్రతి క్షణం తలుచుకుంటారో, ఎవరైతే నన్ను పూర్తిగా నమ్ముతారో, ఎవరైతే నన్ను ఎక్కువ ఇష్టపడతారో వారు అన్ని సందర్భాల్లో, అన్ని ప్రదేశాల్లో నన్ను చూడగలరు. ఇప్పుడు నీ జీవితంలో ఒక Miracle జరిపించాలి కదా. నీకు కావాల్సింది నేను ఇస్తానమ్మా. నీ పూర్వజన్మ పుణ్యం వలనే నువ్వు నన్ను పూజించగలుగుతున్నావు, నన్ను దర్శిస్తున్నావు. అలాంటి నీకు అద్భుతమైన మార్పులు నేను కల్పిస్తాను. నేను ఎవరినైతే అనుగ్రహిస్తానో వారికి మారు వేషంలోనైనా వచ్చి అద్భుతాలు చూపిస్తానమ్మా. నా నామస్మరణ చేస్తూ ఉండు. నీ ప్రతి ప్రశ్నలు, చిక్కులన్నీ నేను తొలగిస్తాను. నీకు అదృష్టాన్ని కలిగించే అద్భుతాన్ని జరిపిస్తాను. నమ్మకంతో ఎదురు చూడు బిడ్డా, అంతా మంచే జరుగుతుంది. నీ సాయి తండ్రి నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం, ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారు. మరి ఈరోజు బాబాగారు పంపిన మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.